గత 10 ఏళ్లుగా ఎదురుచూస్తున్న రేషన్ కార్డుల కల నెరవేరిందని రాష్ట్ర సంక్షేమ శాఖ మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అన్నారు. గురువారం గొల్లపల్లి మండల కేంద్రంలో ఫంక్షన్ హాల్లో అర్హులైన లబ్ధిదారులకు కొత్త రేషన్ కార్డులను జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ తో కలిసి పంపిణీ చేశారు. అదేవిధంగా 67 మంది లబ్ధిదారులకు కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను మంత్రి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ప్రతి నియోజకవర్గంలోని మండల పరిధిలో రేషన్ కార్డుల జారీ ప్రక్రియ నిర్వహించాలని ఆదేశించారు. అలానే రేషన్ కార్డు రాని వారు కంగారు పడాల్సిన పని లేదని, రేషన్ కార్డుల జారీ నిరంతర ప్రక్రియని, కార్డు రాని వారు మీ సేవలో కానీ లేదంటే ప్రజాపాలనలో మరోసారి దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో Jagtial రెవెన్యూ డివిజనల్ అధికారి పులి మధుసూదన్ గౌడ్, డిఎస్ఓ జితేందర్ రెడ్డి, మండల తహసీల్దార్, ఎంపీడీఓ, సంబంధిత అధికారులు, market committee chairman Bhima Santosh, vice chairman Purapati Rajareddy, ప్రజాప్రతినిధులు మరియు స్థానిక ప్రజలు భారీగా పాల్గొన్నారు.
కొత్తూరి మౌనిక. తొందర రండి అమ్మ స్టేజ్ పైకి. పేర్లు చదివిన తొందర రండి స్టేజ్ దగ్గరకు. మానాల జ్యోతి, రామగిరి శ్యామల, పుచ్చవాల తుమల, బీబీరాజ్, దాసరి పద్మ, దాసరి లలిత, బీబీరాజ్పల్లి, దాసరి పద్మ, దాసరి లలిత, బీబీరాజ్పల్లి, ఒంగోలు. మామిడాల మమత, సజ్జనపు నవ్య, ఇందూరి. కళ్యాణ లక్ష్మి చెక్కులకు సంబంధించి బోదాసు గుణవ్వ. నెక్స్ట్ సిఆర్ వాళ్ళ చెక్కుల పంపిణీ.
మనకి ఈ జిల్లాలో గత 10 ఏళ్ళుగా కూడా మన స్టేట్లో కూడా రేషన్ కార్డ్స్ అనేది మనం డిస్ట్రిబ్యూషన్ అనేది చేసుకోవడం లేదు. మెంబర్ ఎడిషన్ కానీ లేకపోతే కొత్త రేషన్ కార్డులు కూడా కానీ. సో 2014 నుంచి కూడా రేషన్ కార్డు ఇవ్వడం ఇదే మొదటిసారి. గత 10-12 ఏళ్ళుగా కూడా కొత్తగా పెళ్ళి పుట్టిన పిల్లలకి అందరికీ కూడా 4వ తరగతి 5వ తరగతి దాకా వచ్చిన వాళ్ళు ఉన్నారు. అలాగే కొత్తగా పెళ్ళి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ కూడా 10-12 ఏళ్ళుగా కూడా ఇక్కడ ఊళ్ళలో ఉండి రేషన్ కార్డు లేకుండా ఉన్నారు. దీనివల్ల ప్రభుత్వం చేపట్టిన ఇంపార్టెంట్ స్కీమ్స్ ఏమైతే ఉన్నాయో, ఇందిరమ్మ ఇల్లు కానీ, సన్న బియ్యం సంబంధించింది కానీ, లేకపోతే ఆరోగ్యశ్రీ కానీ, అలాగే చాలా మట్టుకు ఫ్యామిలీస్ రేషన్ కార్డ్స్ లేకపోవడం వల్ల, ఎలిజిబిలిటీ లేకపోవడం వల్ల అప్లై చేసుకోలేకపోయారు. అప్లై చేసుకున్నా కూడా ఎలిజిబిలిటీ లేకపోవడం వల్ల అవన్నీ కూడా రిజెక్షన్స్ గురయ్యాయి. అలాగే రుణమాఫీ కానీ అవన్నీ కూడా స్కీమ్స్ అన్నిటి కూడా రేషన్ కార్డు డిస్ట్రిబ్యూషన్ సరిగ్గా జరగకపోవడం వల్ల ఇబ్బందులు పడే సందర్భాలు ఉన్నాయి. సో దీనికి సంబంధించి మనకి గవర్నమెంట్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం కూడా జిల్లాలో రేషన్ కార్డ్స్ అన్ని కూడా మనం రెక్టిఫై చేసుకొని ప్రాపర్గా ఎంక్వైరీ ప్రొసీజర్ అంతా ప్రాపర్గా చేసుకొని కొత్త రేషన్ కార్డు అనేది మనం ఇవ్వబోతా ఉన్నాం, ఇచ్చాం కూడా అందరికీ కూడా. మనకి జిల్లా పరంగా చూసుకుంటే సుమారుగా 30-40 వేల మంది రేషన్ కార్డు కావాలని 40,000 ఫ్యామిలీలు మనకి అప్లికేషన్స్ పెట్టుకోగా 37,000 మంది ఫ్యామిలీస్కి మనం రేషన్ కార్డు కొత్త ఇవ్వడం జరిగింది. అంటే సుమారుగా 1,50,000 మంది ఈ 37,000 కార్డులో కూడా సుమారుగా 1,50,000 మంది మెంబర్స్కి గవర్నమెంట్ స్కీమ్స్ కానీ, ఇందిరమ్మ ఇల్లుకి కానీ, ఆరోగ్యశ్రీ కానీ, లేకపోతే వేరే స్కీమ్స్ ఏమైనా రాబోయే స్కీమ్స్ కూడా ఇదే ఐడెంటిటీ కార్డు, ఇదే ఎలిజిబిలిటీ కార్డు ఉంటుంది. అలాగే మెంబర్ ఎడిషన్ కూడా వేరే వేరే నుంచి పెళ్లి చేసుకొని వచ్చిన వాళ్ళు కానీ ఇక్కడి నుంచి వెళ్ళిన వాళ్ళు కూడా సుమారుగా 55,000 మంది మెంబర్ ఎడిషన్ అప్లై చేసుకుంటే 52,000 మందికి మనకి జిల్లాలో అప్రూవ్ చేసుకోవడం జరిగింది. అంటే సుమారుగా 15 లక్షల మంది పాపులేషన్ ఉన్న ఈ జిల్లాలో కొత్తగా ఈ రేషన్ కార్డు మనం సుమారుగా 2 లక్షల మెంబర్స్ ఇవ్వబోతా ఉన్నాము. సో ఆల్మోస్ట్ సుమారుగా ఒక 15% పాపులేషన్ కి మనం కొత్తగా రేషన్ కార్డు అనేది డిస్ట్రిబ్యూషన్ చేసుకోవడం జరుగుతుంది.
ఏ విధంగా ఎప్పుడన్నా గత ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు కానీ అధికారులు కానీ ఇంకా జిల్లా కలెక్టర్ నేరుగా వచ్చి సంక్షేమానికి సంబంధించినటువంటి కాగితాలు మీకు అందజేసిందా అని చెప్పి అడుగుతున్నా. ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోవాలని చెప్పి ప్రజలకు మనవి చేస్తున్నా. మా సోదరి మళ్ళకు సోదరు, ఈరోజు Jagtial జిల్లా కలెక్టర్ గారు మంత్రిగా మీ అన్నగా మేము వచ్చి ఈరోజు సుమారు 9,000 మంది సభ్యులకు ఆ రేషన్ కార్డులో ఉన్నటువంటి అర్హత ఉన్న వాళ్ళకి ఈరోజు రేషన్ కార్డు ఇవ్వడం జరుగుతుంది. మన దాంట్లో భాగంగా ఏదైతే డబ్బున్న వాళ్ళు, ధనికులు, శ్రీమంతులు ఏ భోజనం అయితే ఏ భోజనం చేస్తారో, గతంలో ఉన్నటువంటి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, మాజీ మంత్రి కేటీఆర్, మాజీ మంత్రి హరీష్ రావు, అప్పుడున్నటువంటి ఏదైతే ప్రభుత్వం ఉన్నారు, మేము సన్న బియ్యం తింటున్నాం, నా కొడుకు సన్న బియ్యం తింటాడు, నా బిడ్డ సన్న బియ్యం తింటాడు, నా మనవడు సన్న బియ్యం తింటాడు, మరి నా తెలంగాణ ప్రజలు సన్న బియ్యం తినాలి, నా తెలంగాణ ప్రజలు కూడా సన్న బియ్యం ఇవ్వాలని చెప్పి ఎన్నడన్నా ఆలోచన చేసిందా అని చెప్పి ఒకసారి ఆలోచన చేయండి. ఒక్కసారి నేను మనస్ఫూర్తిగానే మనవి చేస్తున్నామా? ఎన్నడన్నా నా తెలంగాణ ప్రజలంతా నన్ను 10 సంవత్సరాలకెళ్ళి మమ్మల్ని రాజ్యం మాకు ఇచ్చిందని చెప్పి ఎన్నడన్నా ఆలోచన చేసిందా అంటున్నా. ఈరోజు మీ అన్నగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారి నేతృత్వంలో కూడా ఈ యొక్క సివిల్ సప్లై శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వారి సారథ్యంలో ఇవాళ అర్హత ఉన్న వాళ్ళందరూ కూడా సుమారు కొత్తగా 9,000 మందికి సన్న బియ్యం పథకాన్ని అమలు పరుస్తూ ఒక్కొక్కరికి 6 కిలోల చొప్పున, అదేవిధంగా గతంలో ఉన్నటువంటి రేషన్ కార్డు ఎన్ని గతంలో ఉండే గతంలో 15,000 రేషన్ కార్డు ఉండేమ్మా. అంటే 2014 ముందు రేషన్ కార్డు, 2014 నుంచి 2023 వరకు ఒక్క కొత్త రేషన్ కార్డు కూడా లేదు. మా మీడియా మిత్రులకు ముందు చెప్తున్నాను, ఒక్క రేషన్ కార్డు అప్లికేషన్ ఇస్తే పట్టించుకోలే, కొత్త రేషన్ కార్డు అమలు చేయాలి, మన సభ్యులను కూడా రేషన్ కార్డులో మన కుటుంబ సభ్యుల పేరు నమోదు చేయాలంటే కూడా ఆ రోజు ప్రభుత్వం పట్టించుకోలేదు. ఈరోజు కొత్తగా గతంలో 15,000 రేషన్ కార్డు నుండి ఈరోజు 9-10 సంవత్సరాల తర్వాత మీరు కోరుకున్న ప్రభుత్వంలో కూడా ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో 9,000 రేషన్ కార్డుకు సంబంధించినటువంటి కుటుంబ సభ్యులకు రేషన్ కార్డు పథకాన్ని అమలుపరుస్తూ సన్న బియ్యాన్ని ఇస్తున్నటువంటి ప్రభుత్వం ఏదంటే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం.